హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. నేను చదివే కథలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన నోస్టాల్జియా కథల నుంచి మరొక కథ సంసారి సన్నాసి. మా చిన్నతనంలో కాంతమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడకి బాల్యంలోనే పెళ్ళయిందట. మేనత్త కొడుకు పార్వతీశానికిచ్చి చేశారు. మొగుడు తిన్నమైనవాడు కాడు. ఒక కూతురు పుట్టాక సంసారకూపం వద్దు నాకు అని సన్యాసంలో కలిసిపోయాడట. ఆ రోజుల్లో అటువంటి వాళ్ళు చాలామంది ఉండేవారు. ఇట్లా కొంతకాలం సంసారం చేసి సన్యాసంలో కలిసిపోవటం అప్పట్లో వింతేమీ కాదు. పాపం కాంతమ్మ కష్టం చేసుకుని కూతురు కామేశ్వరిని పెంచి పెద్ద చేసింది. ఆ కూతురికి పద్నాలుగేళ్ల వయసప్పుడు తన మేనల్లుడు పూర్ణానందానికిచ్చి పెళ్లి చేసింది. బాధ్యత తీరినందుకు ఆనందపడింది. అదేం పాపమో తల్లి తలరాత కూతురికి వచ్చింది. ఆ పూర్ణానందం కూడా కొంతకాలం సంసారిగా ఉన్నాడు. ఒక కొడుకు పుట్టాడు. కులదైవం వెంకటేశ్వర స్వామి పేరు పెట్టారు. వాడికి ఏడాది వచ్చేసరికి పూర్ణానందానికి సంసారం మీద విరక్తి కలిగింది. చేస్తున్న ఉద్యోగం మానేసి ఉత్తరం రాసిపెట్టి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. కాంతమ్మ నెత్తినోరు బాదుకుని ఏడ్చింది. నా రాత నా కూతురికి పట్టింది అని ఏడుస్తూ కూర్చుంటే రోజులు ముందుకు వెళ్ళవు కాబట్టి తల్లి కూతురు గుండె రాయి చేసుకుని కాయకష్టం చేసుకుంటూ ఉండేవాళ్ళు. మూడేళ్ల తరువాత పూర్ణానందం తిరిగి వచ్చాడు. అంతకాలం కాశీలో ఉన్నాడట. భార్య మీద గాలి మళ్ళింది, అందుకే వచ్చాడు. కాంతమ్మ సంతోషించింది. అల్లుడు బుద్ధి మారి తిరిగి వచ్చాడు, కూతురి సంసారం చక్కబడుతుంది అని సంబరపడిపోయింది. ఊళ్ళో ఉన్న వడ్లమర యజమానిని బ్రతిమలాడి అల్లుణ్ణి పనిలో పెట్టింది. మూడేళ్లు గిర్రున తిరిగి వచ్చాయి. కామేశ్వరికి కూతురు పుట్టింది. కాశీలో అన్నాళ్ళు ఉండి వచ్చాడు కాబట్టి కూతురికి అన్నపూర్ణ అని పేరు పెట్టుకున్నాడు పూర్ణానందం. ముచ్చటగా సాగిపోతున్న సంసారం చూసి అందరూ ఆనందించారు. అందరూ దిష్టి కొట్టిందో ఏమో, పాపం పూర్ణానందానికి మళ్ళీ సంసార జీవితం మీద విరక్తి పుట్టింది. మళ్ళీ ఉత్తరం రాసిపెట్టి చక్కా పోయాడు. కాంతమ్మ వేదన వర్ణనాతీతం. ఇదేం కర్మ అంటూ సన్యాసి కాదు, ఇటు సంసారీ కాదు, ఇంకో బిడ్డ బాధ్యత మీద వేసి మరీ వెళ్ళిపోయాడు. వీళ్ళందరినీ ఎలా ఒడ్డెక్కించనని మొత్తుకుంది. నాలుగు రోజులు ఏడ్చి గుండె రాయి చేసుకుని పనిలో పడ్డారు తల్లి కూతురు. పెద్దవాణ్ణి స్కూల్లో చేర్పించారు. అన్నపూర్ణని వెంట తీసుకుని పనిలోకి వచ్చేవారు. కామేశ్వరి అప్పడాలు వడియాలు పెట్టటం, ఆబ్దికాలకు వంట చేసి పెట్టటం, అట్లా రెక్కల కష్టం మీద లాక్కొస్తున్నారు తల్లి కూతుళ్ళు. అన్నపూర్ణకి మూడేళ్లు నిండాయి. ఒకరోజు హఠాత్తుగా ఊడిపడ్డాడు పూర్ణానందం. శ్రీశైలంలో ఉన్నాడట. సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితోనూ పుత్రులైన కుమారస్వామి గణేశులతో కలిసి సంసారి అయి ఉండగా తమ బోటి అల్పులకు సన్యాసం ఎందుకని జ్ఞానోదయం అయిందట. అందుకే తిరిగి వచ్చాడు. అయితే కాంతమ్మ అప్పుడు ఒక పట్టాన ఒప్పుకోలేదు. నిన్ను నమ్మిందెవరు? నీ దారిన నువ్వు పో అని తరిమెయ్యాలని చూసిందట. కానీ కామేశ్వరి కళ్ళనీళ్లు పెట్టుకుందట. అందరూ ఏకమై పోనీలే, తాగుబోతూ కాదు, వ్యసనాలు లేవు, మంచివాడు అని సర్ది చెప్పారు. పూర్ణానందం కూడా దేవుడి మీద ప్రయాణం ప్రమాణం చేసి మరీ చెప్పాడట. కాంతమ్మ మనసు మెత్తబడింది. ఊళ్ళో ఎవరూ అల్లుడికి పనివ్వకపోవటం వల్ల ఊరి నుంచి వెళ్ళిపోయింది కాంతమ్మ సంసారం. పొన్నూరులో ఉన్నారని, పూర్ణానందం ఒక సినిమా హాలులో పనిచేస్తున్నాడని తెలిసింది. పోన్లే, కాంతమ్మ ఇక నిశ్చింతగా ఉండొచ్చు అనుకున్నారు అందరూ. సుమారు మూడేళ్ల తరువాత పొన్నూరు వెళితే బస్టాండ్ దగ్గర కనిపించింది కాంతమ్మ. ఓ చిన్న బల్ల మీద చెగోడీలు, జంతికలు, పప్పు చెక్కలు వంటి తినుబండారాలు అమ్ముతోంది. ఒళ్ళో ఏడాది బిడ్డ. బాగున్నావా కాంతమ్మ అని పలకరించారు తాతయ్య. ఏం బాగులే కరణం గారు, ఏదో గడుపుతున్నాను. మా అల్లుడు వెధవ మళ్ళీ ఎటో పోయాడు. నాకు ఓపిక తగ్గిపోతోంది. ఇల్లిల్లు తిరగలేకపోతున్నాను. అందుకే ఈ కొట్టు పెట్టుకున్నాను. బయట పనులు కామేశ్వరి చూసుకుంటోంది. రాతలు బాగుండకపోయినా జీవితం వెళ్ళమార్చాలి కదా అంది కళ్ళనీళ్ల పర్యంతమవుతూ. జాలిగా చూశారు తాతయ్య కాంతమ్మని. చేతిలో బిడ్డని చూసి, ఈ పసిబిడ్డ ఎవరమ్మా? మల్లికార్జునుడా, భ్రమరాంబా అని అడిగారు. ఈసారి కామేశ్వరికి కవల పిల్లలు కరణం గారు. వీడు మల్లికార్జునుడు, భ్రమరాంబ ఇంట్లో ఉన్నది అన్నది బిడ్డను సముదాయిస్తూ. జేబులో నుంచి పది రూపాయలు తీసి కాంతమ్మ చేతిలో పెట్టి, ఏమిటో కర్మ, ఆ సన్నాసి సంప్రా సంప్రాప్తమయ్యాడు మీకు. ఈసారి వస్తే మాత్రం జాలి దయ లేకుండా వెళ్ళగొట్టండి అన్నారు తాతయ్య. ఇంకా వాణ్ణి రానిస్తానా? ఊళ్ళో అడుగు పెడితే కాళ్ళు ఇరగ్గొడతాను అంది. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you friends.